వైట్ వైట్ కాదు, కలర్లెస్ వాటర్లా ఉండాలి.
ఓకే. సో అంటే లైక్ దాహం వేయకపోయినా కూడా సిప్ సిప్గా ఎవ్రీ ఒక వన్ అవర్
మీరు వెళ్ళి వాష్రూమ్ వెళ్తే అర్థమైపోతుంది, మీరు నేను సరిగ్గా తాగలేదు ఈరోజు, మీకు అర్థమైపోతుంది. దాహం వేయడం అంటే if you do some activity it's good in winter. మీరు ఏం యాక్టివిటీ చేయకపోతుంటే అసలు గట్- అసలే మెటబాలిజం తక్కువ ఉంటుంది. మీరు ఏం యాక్టివిటీ చేయకుండా ఖా- ఖాళీ కూర్చుంటే ఇంకా కష్టం. అప్పుడు ఇంకా మీ దాహం కూడా పోయినట్టు దాహం కూడా పెద్దగా వేయదు.
డాక్టర్ గారు, జనరల్గా చలికాలం వచ్చినప్పుడు కొద్దిగా చలికి బాడీలో కొద్దిగా వేడి వేడిగా ఏదైనా తాగాలి, తినాలి అని అనిపించినప్పుడు చాలామంది నూనె పదార్థాల మీద ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. నూనె పదార్థాలు బజ్జీలు కానీ, బోండాలు కానీ, ఎనీ కైండ్ ఆఫ్ స్నాక్స్ ఎక్కువగా తినేయడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా వస్తుంటాయి కదా. సో ఎట్లా మరి దీన్ని యాసిడ్ రిఫ్లక్స్ అని అంటారు కదా, గుండెల మంటని ఎలా కంట్రోల్ చేయాలంటారు?
ఆ, ఎవరికైనా చలికాలం ఉంటే తినాలనిపిస్తుంది వేడిగా, అగ్రీడ్. కాకపోతే మనం వేడిగా తింటున్నప్పుడు దాన్ని ఇంకా వేరే యాడ్ చేయొద్దు, అంటే మసాలాలు యాడ్ చేయొద్దు. ఓకే, ఆ నూనెలో గోలిచ్చినవి కూడా ఎక్కువసేపు తినడం అంత మంచిది కాదు. అంటే ఎక్కువసేపు గోలిచ్చినవి కూడా ఆయిల్ ఎక్కువ ఉన్నా కానీ ఎక్కువసేపు స్టమక్లో ఉంటుంది. సో అది అర అరగడానికి టైం పడుతుంది. ఆల్రెడీ మన మెటబాలిజం తక్కువ ఉంటుంది వింటర్లో, అది ఇంకా ఇంకా తక్కువ ఉంటుంది. సో ఆ రిఫ్లెక్స్ అనేది పెరిగిపోతుంది. రెండోది మసాలాలు, ఏంటంటే మసాలాలు ఎక్కువ ఉంచొద్దు, అది రెండు రెండోది. మూడోది తిన్న తర్వాత వెంటనే పడుకోవద్దు. సో ఏదైనా తిన్నాక వెంటనే హాఫ్ అన్ అవర్ పడుకోకుండా టూ త్రీ అవర్స్ వాక్ చేయడం ఇలా చేస్తే కొద్దిగా మెల్లిగా కిందకి వెళ్ళిపోయిన తర్వాత మీరు పడుకున్న రిఫ్లెక్స్ వచ్చినా ఆ మంట అంతా ఉండదు. ఇవి పాటిస్తే సరిపోతుంది.
అంటే ఈ గుండెల్లో మంట రావడానికి కేవలం ఈ ఈ చిన్న చిన్న పొరపాట్లే అంటారా? ఇంకా ఎనీ?
మీరు.